దేవుడు పాపుల మనవి ఏం చేయడట? ఆలకించడట. ఆలకించడట. దేవుడు పాపుల మనవి ఆలకించడట. ఒకవేళ నీ చేతులు పాపంతో నిండిపోయా, నీ కాళ్ళు పాపపు మార్గాల్లో నడుస్తున్నాయా, అపవిత్రమైన ఆలోచనలు కలిగి నీ హృదయాన్ని పాడు చేసుకున్నావా, దేవునికి చోటు లేకుండా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావా, దేవుని కార్యాలలో నిమగ్నం కాకుండా లోకానికి లొంగిపోయావా, లోకపు విషయాల మీద ఎక్కువగా ఇబ్బంది పడుతున్నావా, శ్రమ పడుతున్నావా, లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావా, నువ్వు దేవుని పనికి సహకారిగా ఉన్నావా లేదా, సత్యం వ్యాపింప చేయడానికి కష్టపడుతున్నావా లేదా, సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది, అయ్యో సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ, నన్ను వలే నేను నా పొరుగువారిని ప్రేమించాలి, నేను నేర్చుకున్న సత్యం ఇతరులకు కూడా నేర్పించాలి, నేను వెళుతున్న సత్య మార్గంలో ఇతరులను కూడా నడిపించాలి. ఇది దేవుడు నాకు అప్పగించిన బాధ్యత. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయానికి నేను పరలోకమందు ధనాన్ని కూర్చుకోవాలి, ఈ లోకంలో కాదు అనే స్థిరమైన బలమైన విశ్వాసపు స్థాయి నీదైనప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుడు పాపుల మనవి ఆలకించడు. ఎవడైనను దేవభక్తుడై ఉండాలట. ఫస్ట్ అర్హత ఏంటమ్మా? దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల, ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల దేవుడు వాని మనవి ఆలకిస్తాడు. అర్హత ఉందా లేదా బైబిల్లో మీరు చెప్పండి? అర్హత ఉందమ్మా? ఉంది కదా. చూడండి, ఎవరు పడితే వాళ్ళని పాపాత్ముని కూడా దేవుని సన్నిధికి తీసుకెళ్ళిపోయి పాపాత్ముల దగ్గరికి వెళ్ళాలి, ముందు దేవుని వాక్యం వెళ్ళాలి, వాడు మారాలి. మారకుండా అవకాశం రాదు. మారు మనసు పొందకుండా క్షమాభిక్ష దొరకదు. ఉదాహరణకి రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టాలంటే అతడు మారు మనసు పొందినవాడై ఉంటేనే రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతాడు. నేను ఇంకా నేరాలు చేస్తానే ఉంటా, ఘోరాలు చేస్తానే ఉంటా, నీ చేతనైంది చేసుకో అన్నప్పుడు ఏ రాష్ట్రపతి ఆ ఖైదీకి క్షమాభిక్ష పెట్టరు. అలాగే దేవుడు కూడా నిన్ను నన్ను క్షమించాలి, మనం మారాలి. మారకుండా ఒక మనిషిని దేవుని సన్నిధికి తీసుకొచ్చేసి, ఏమండి వీళ్ళకి ఏదో అవసరం ఉందటండి అందుకని వచ్చారండి, ఇలా మారటండి, ప్రార్థన మాత్రం చేయండి, వీళ్ళు పాపం విడిచిపెట్టరండి, మారు మనసు పొందరు, కానీ వీళ్ళ అవసరం కోసం మీరు ఏం చేయండి, ప్రార్థన చేయండి. దేవుడు వినేసి వీళ్ళకి ముందు అవసరం తీరిస్తే అప్పుడు మెల్లిగా ఆలోచించి మారతారటండి. దేవుడికి అంత అవసరం ఏముందమ్మా? మీరు ఆలోచించండి ఒకసారి, అంత నెసెసిటీ ఏముంది ఆయనకి? నీది అవసరం, ఆయనది కాదు. నష్టపోయేది నువ్వు, ఆయన కాదు. చాలామంది మనం ఇప్పటికీ ఇదే మాయలో ఉన్నాం. చాలామంది ఇదే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఏదో విధంగా దేవుని సన్నిధికి వస్తే చాలు కదండి, వాళ్ళే మారతారండి ఏదో ఒక రోజు, అందుకని ముందుగా అవసరాలు ఎర్రేసి దేవుని సన్నిధికి నడిపిద్దాం. అదా దేవుడు కోరుకున్నాడు. అలాగైతే ప్రభు ఏమని పిలవాలో తెలుసా?
ఎవరికైతే రోగాలు ఉన్నాయో వాళ్ళందరూ నన్ను వెంబడించండి, ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళని వెంబడించండి, ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళని వెంబడించండి, నా సత్యం విన్నా పర్లేదు వినకపోయినా పర్లేదు, నా బోధ విన్నా పర్లేదు వినకపోయినా పర్లేదు, మీరు మారు మనసు పొందినా పర్లేదు పొందకపోయినా పర్లేదు, ముందు నన్ను వెంబడించండి అనేవాడు ప్రభు. అలాగ అనలేదు ఆయన. ఆయన పిలవడం పిలవడం ఏమని పిలిచాడు తెలుసా? నేరుగా ప్రభు సువార్త పనిలో అడుగు పెట్టగానే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందండి అని ఆయన సువార్త ప్రకటించుచు వచ్చెను. ఇది ప్రభు విధానం. అంటే మనం ప్రభు కంటే గొప్పోళ్ళమా? ఆయన విధానంలో వెళ్లకుండా మన సొంత దారిలో, అడ్డదారిలో, సాతాను చూపించిన దారిలో వెళ్ళాలా? తప్పు కదా. ఎవరి మనోనేత్రాలు వెలిగింపబడతాయో వాళ్ళు స్పష్టంగా వాక్యాన్ని ఆలోచించగలుగుతారు. ఎవరి మనోనేత్రాలు వెలిగింపబడవో వాళ్ళు స్పష్టంగా వాక్యాన్ని ఆలోచించలేరు. కాబట్టి ఇప్పుడు మీరు గమనించండి ప్రియమైన దేవుని సంగమా, ప్రభు కోరుతున్నది ఏమిటి అని మనం పరిశీలన చేస్తుంటే, ప్రభు ఏం ఆశిస్తున్నారు మన యొద్ద నుండి అని మనం పరిశీలన చేస్తుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏమిటంటే, ఇక్కడ దేవుడు కోరుకున్న అర్హత ఎవరికైతే ఉందో వాళ్ళని దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. వాళ్ళ హృదయాన్ని ఆయన చూస్తాడు. వాళ్ళ హృదయం ఆయనకి నచ్చినప్పుడు ఆయన తప్పక వారిని స్వస్థపరుస్తాడు. వాళ్ళ జీవితంలో కార్యం జరిగిస్తాడు, వాళ్ళకు మేలు జరిగిస్తాడు. మేలు చేత వాళ్ళ హృదయాలను తృప్తిపరుస్తాడు. ఆయన వారిని విడువడు, ఎడబాయడు. ఇది సత్య సంబంధమైన విధానం. సత్యం లేనప్పుడు దేవుడు మనలో లేడు. సత్యము నీ వాక్యమే సత్యము. వాక్యం లేనప్పుడు దేవుడు మనలో ఉండడు. మనలో ఉండనప్పుడు ఆయన కార్యాలు మనకెలా జరుగుతాయండి? మన పిచ్చి మన వెర్రి కాకపోతే మందు మింగకుండా రోగం ఎలా తగ్గుద్ది? దేవుడు లేకుండా నీ జీవితంలో కార్యం ఏం జరుగుతుంది? అంతే కదా. లోపలికి మందు వెళ్ళలేదు, రోగం తగ్గదు. దేవుడు నీ హృదయంలోనికి రాలేదు, నీ జీవితంలో ఏ కార్యం జరగదు. సింపుల్. దేవుడు నీ హృదయంలోనికి రాకుండా, ఆయనకు నువ్వు నీ హృదయంలో చోటు ఇవ్వకుండా, ఆయనకు నీ యొద్ద స్థానమే లేనప్పుడు ఆయన కార్యాలు, ఆయన అద్భుతం, ఆయన మహిమ నీ దగ్గర ఎలా ప్రత్యక్షపరచబడుతుంది? జరగదు, జరగదు గాక జరగదు. ఇది ఇంత క్లియర్గా నేను అద్భుతాన్ని గురించి అర్థం చేసుకున్న వాడను నేను. ఇంత క్లియర్గా స్వస్థత గురించి అర్థం చేసుకున్న వాడను నేను. ఇంత క్లియర్గా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడను నేను. సో నాకు తెలుసు ఎలా ప్రార్థన చేయాలో తెలుసు, ఎలా ఆయన ఆ దగ్గర అర్హత సంపాదించుకోవాలో తెలుసు. ఎందుకంటే వాక్యాన్ని ధ్యానించడంలో, వాక్యాన్ని అర్థం చేసుకోవటంలో నేను ఎక్కువ సమయం గడుపుతున్నాను కనుక, నా సమయం ఎక్కువగా దేవుని సన్నిధిలో ఇలా వాక్యపు మార్గంలో వెళుతున్నాను కనుక నాకు తెలుసు which is the right way and which is the wrong way. So మనకు తెలుసు, మనకు అర్థమవుతుంది అది. ఇది అర్థం కాని వాళ్ళు ఏమంటారంటే, నకిలీలను అబద్ధాలను ప్రశ్నించినప్పుడు, మోసం చేస్తున్న వాళ్ళ విషయంలో సంఘమా మోసపోకండి, అప్రమత్తంగా ఉండండి అని చెప్పినప్పుడు వాళ్ళు వేసే నింద ఏంటంటే, వీరు అద్భుతాలు నమ్మరు, వీరు స్వస్థతలు నమ్మరు. నిజానికి అవి అద్భుతాలు కావు, స్వస్థతలు కాదు, గారడీలు, జిమ్మిక్కులు. మీరు తరచి చూస్తే నా సేవా జీవితంలో ఎన్నో అద్భుతాలు చూశాను నేను.
నా సేవా జీవితంలో ఎంతోమంది చనిపోతారు అనుకున్న వారు బతకటం చూశాను నేను. నా సేవా జీవితంలో ఎంతోమందికి దేవుడు స్వస్థత చేయడం చూశాను నేను. ప్రమాదాల నుండి తప్పించడం చూశాను. వాళ్ళకు గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడు వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ విశ్వాసమును బట్టి గొప్ప స్థితిలో నడిపించాడు. చనిపోతాం అనుకున్న వారు బ్రతికొచ్చి దేవుని సన్నిధిలో నిలబడ్డారు. చావు అంచుల దాకా వెళ్ళిన వాళ్ళు దేవుని సన్నిధిలోకి తిరిగి వచ్చారు. మార్గం తప్పిన వాళ్ళు మరలా మార్గంలోకి వచ్చారు. పాడైపోయిన జీవితాలు బాగుపడ్డాయి. నిత్య జీవిత ప్రయాణంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు జీవితంలో ఎన్నో మేలుల చేత దేవుడు తృప్తిపరిచాడు. దాన్ని బలంగా నమ్మిన విశ్వాసులం మనం. దాన్ని కాదననేవాడు అసలు విశ్వాసే కాదు కదా. అవును, దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చి వారికి మేలు చేయుచున్నాడనియు నమ్మవలెను కదా అని గ్రంథంలో వ్రాయబడింది. కానీ చీప్ ట్రిక్స్ ఎందుకు నమ్ముతున్నారు? చీప్ ట్రిక్స్ ఎందుకు నమ్ముతున్నారు? దేవుడు సమూయేలుని పేరు పెట్టి పిలిచాడు కదండి, అలాగే మనల్ని పేరు పెట్టి పిలుస్తాడండి. వాక్యం ద్వారా మీ అందరినీ ఒకేసారి పిలుస్తున్నాడు ఆయన. మనం మారితే చాలు, ఆయన మన వశం అయిపోతాడు, నీ హృదయంలోకి వచ్చేస్తాడు ఆయన. అర్థమైందా? ఇప్పుడు నిన్నొక్క సమూయేలు కాలం వేరు, ఆయన న్యాయాధిపతి. ఇశ్రాయేలీయులు అందరినీ పేరు పేరున పిలవడు ఆయన. ఆ పని కొరకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సందర్భం చదువుతున్నప్పుడు ఈ సందర్భంలో సమూయేలుని ఎందుకు పిలిచాడు, దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్న మ్యాటర్ ఏంటి, ఇది మనకు అర్థం కావాలి. ఇప్పుడు చెప్పండి, స్వస్థత లేకపోతే అద్భుత కార్యం లేదా మేలు మన జీవితంలో జరగాలంటే మనకు అర్హత ఉండాలా వద్దా? చెప్పాలమ్మా, అర్హత ఉండాలా వద్దా? అర్హత లేని వాడికి నువ్వేమైనా ఇస్తావా? ఇస్తావా? ఇవ్వో. మోసగాడని తెలిస్తే ఇస్తావా? ఇవ్వో. అవసరానికి వచ్చిపోతున్నాడు వీడు అంటే ఇస్తావా? ఇవ్వో. సో నమ్మకం ఉండదు వాళ్ళ మీద. ఇప్పుడు చూడండి, రాజకీయాల్లో చూడండి, 5 నిమిషాలు ఈ పార్టీలో ఉంటారు, మళ్ళీ 2 రోజులు పోయాక ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ గెలుస్తారు, ఇంకో చోటకు పోతుంటారు, అక్కడ గెలుస్తారు, ఇంకో చోటకు వచ్చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది, ఇదేం బతుకయ్యా, మొన్నటిదాకా ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలో వాళ్ళని తిడతారు, మళ్ళీ ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చి వాళ్ళని పొగుడతారు, మళ్ళీ వాళ్ళని తిడతారు, ఇదెక్కడ దరిద్రం, వీళ్ళకి అసలు విలువలు లేవా అనిపిస్తుందా? అనిపించదా? వాళ్ళ మీద అసహ్యం పుడద్దా? పుట్టదా? పుట్టదు కదా. సో అలాంటి క్యారెక్టర్ కలిగిన వాడికి మళ్ళీ వీళ్ళు హెల్ప్ చేస్తారా? మళ్ళీ మనం అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకోగలమా? లేదు కదా. ఎవడు వాడి స్వభావం తెలిసిపోయినప్పుడు, ఓహో వీడి స్వభావం ఇది, వీడు చెడ్డగా మాట్లాడతాడు, వీడు అవసరం కోసం మనతో ఉంటాడు, అవసరం తీరిపోతే చెడ్డగా మాట్లాడతాడు, అవసరం తీరకపోయినా మన గురించి చెడ్డగా మాట్లాడతాడు, ఇలాంటి వాడు యథార్థవంతుడు కాదు, వీడు నీతిమంతుడు కాదు. ఇక మరోసారి మళ్ళీ వాడు అవసరం కోసం మన దగ్గరికి వచ్చినా నమ్ముతామా? నమ్ముతామా? నమ్మం. అయిపోయింది, ఇంకా నమ్మకం పోయింది. చిచ్చి, ఇది నీ క్యారెక్టర్, ఇది నీ చెడ్డ హృదయం, ఇది నీ చెడ్డ ఆలోచన విధానం అని అనుకుంటాం కదా. దేవుడు ఎలా నమ్ముతాడు మరి? మీరే ఆలోచించండి. ఒక మోసపూరితమైన హృదయాన్ని దేవుడు ఎలా నమ్ముతాడు? ఒక మోసపూరితమైన ఆలోచన విధానం కలిగిన వ్యక్తిని దేవుడు ఎలా నమ్ముతాడు? మీరే ఆలోచించండి. నమ్మడు కదా.
సో కాబట్టి ఆయన స్వస్థపరచాలంటే మనకేం కావాలి? ఒక అర్హత కావాలి. ఆ అర్హత ఉన్నప్పుడు ఆయన తప్పకుండా నిన్ను నన్ను స్వస్థపరచగలిగే సమర్థుడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. నీ జీవితంలో, నా జీవితంలో మనం ఊహించని స్థితిలో అన్ని దారులు మూసుకుపోయాయి, ఇక నేను ఎటు వెళ్ళలేకపోతున్నాను అనుకునే పరిస్థితిలో దేవుడు నీకు నాకు ద్వారాన్ని తెరవగలడు. ఎక్కడైతే నేను నష్టపోతున్నావు అనుకుంటున్నావో అక్కడే నీకు లాభాన్ని ఇవ్వగలడు. ఎక్కడైతే ఎండిపోయాను అనుకుంటున్నావో అక్కడే మరలా కొత్త చిగుర్లు మొలిపింపజేయగలడు. ఎక్కడైతే చీకటి అలుముకుందనుకున్నావో అక్కడ గొప్ప వెలుగులు ప్రసరింపజేయగలిగే సమర్థుడు మన దేవుడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన కృప శాశ్వత కాలం ఉంటుంది. ఆయన కరుణ నిత్యము ఉంటుంది. ఆయన దయాహస్తము, ఆయన ప్రేమ, ఆయన అత్యంత గొప్పదైన ఆదరణ ఎన్నడూ నిన్ను విడువదు, ఎడబాయదు.